కమెడియన్ కపిల్ శర్మ నోరు జారాడు. మామూలుగానే నార్త్ వాళ్లకు సౌత్ వాళ్లంటే లుక్స్ పరంగా అదో చిన్న చూపు. ఇంకా చాలా మంది మూర్ఖులు చర్మం రంగు తెల్లగా ఉంటే అందంగా ఉన్నట్లు అనుకుంటారు. ఇలా ఒకసారి కాదు, చాలాసార్లు చదువుకున్న మూర్ఖులు కూడా నేటికి ఇదే నమ్ముతారు. అయితే ఓ స్టార్ అమెరికన్ కమెడియన్ ఓ మాట చెప్పారు, అది కూడా ఓ ఫేమస్ షోలో. నేను భారత్ వెళ్ళినప్పుడు ఒకటి గమనించాను, ఉత్తర భారతంలో ప్రజలు తెల్లగా ఎత్తుగా ఉంటారు, అది జన్యు ప్రభావం అయి ఉండొచ్చు. కానీ దక్షిణాదికి వెళుతుంటే నల్లగా ఉంటారు. కానీ మెదడు మాత్రం దక్షిణ భారతీయులకు బాగా పనిచేస్తుంది. వాళ్ళు శ్రమజీవులు, చాలా తెలివైన వారు. ప్రపంచంలో ఎక్కడ పనిచేసే ఇండియన్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నా కూడా 10 మందిలో 8 మంది దక్షిణ భారతీయులు ఉంటారని చెప్పారు. అంటే దీన్ని ఎలా అర్థం చేసుకోవాలో ఉత్తరాది వారికే తెలియాలి. కలర్ కాదు దిమాక్ ముఖ్యమని. కానీ కపిల్ శర్మ మరోసారి దక్షిణ భారతీయుల గురించి చాలా చీప్గా మాట్లాడారు. Star director Atlee Baby John సినిమాకు కో ప్రొడ్యూసర్. సినిమా మొత్తం తన పర్యవేక్షణలోనే జరుగుతుంది కూడా. అయితే మూవీ ప్రమోషన్ కోసం కపిల్ శర్మ షోకెళ్లారు. ఆ షోలో కపిల్ శర్మ అట్లీని అవమానించారు. సార్, మీరిప్పుడు చాలా పెద్ద డైరెక్టర్ అయ్యారు, నిర్మాతగా కూడా మారారు. మొదటిసారి మీకు ఛాన్స్ ఇచ్చిన హీరోలు దర్శకులు మీరు కథ చెబుతుంటే అట్లీ ఎక్కడా అని అడగలేదా అన్నాడు. అంటే కామెడీగానే తాను రేసిస్ట్ రిమార్క్స్ చేస్తున్నానని తెలియకుండానే అవమానించేలా ప్రశ్న అడిగాడు. అందరూ గొల్లున నవ్వారు. చివరకు బేబీజాన్ సినిమా హీరో హీరోయిన్లు కూడా, షోలో కూర్చున్న నార్త్ ఆడియన్స్ కూడా నవ్వారు. కానీ అట్లీ మాత్రం కపిల్ శర్మకు మగాడిలా మొగుడిలా సమాధానం చెప్పారు. మీరు అడిగిన ప్రశ్న నాకు అర్థమైందని మొహం కాస్త బాధగా ఉన్నా కూడా ధైర్యంగా ఆ మాట అన్నారు అట్లీ. అయినా కూడా మళ్లీ నవ్వారు వెధవలు. అయినా సరే ఆ చండాల మొహాలను పట్టించుకోకుండా అట్లీ ధైర్యంగా చెప్పారు. నేను మొదటిసారి మురుగదాస్ సార్ని కలిసినప్పుడు ఆయన నా స్టోరీ మాత్రమే చూశారు. నేను ఎలా ఉన్నాను, నా రంగేంటనేది చూడలేదు. నేను సినిమా తీయగలనా లేదా అని కూడా అనుమానించలేదు. నాకు ఎప్పటికీ గర్వంగా ఉంటుంది. మురుగదాస్ సార్కు కథ కంటే నా నేరేషన్ నచ్చింది. ఆయనే నిర్మాతగా సినిమా తీసి నాకు దర్శకుడిగా అవకాశం ఇచ్చారు. పైకి కనిపించే రూపం చూసి ఎవరి గురించి తక్కువగా అంచనా వేయకూడదు. నువ్వు ముందు హృదయం మనసు చూసి జడ్జ్ చేయాలని మొహం మీద చెప్పుతో కొట్టినట్లు సమాధానం చెప్పారు అట్లీ. ఇక మంచి మాటలను చెప్పిన అట్లీని చూసి కపిల్ శర్మ సహా అందరూ చప్పట్లు కొట్టారు. ఒక కపిల్ మాత్రమే కాదు, గతంలో షారుఖ్ ఖాన్ కూడా దక్షిణాది వాళ్లు కాళ్లు మొక్కాలంటూ చీప్ గా ఓ వేడుకలో రాణాతో ప్రవర్తించాడు. కానీ రాణా మాత్రం మాకు సంస్కారం తెలుసని తెలివిగా చెంపలు వాయించాడు. ఇది కేవలం అట్లీకి మాత్రమే కాదు, మొత్తం దక్షిణాది నటులంటే కూడా హిందీ వాళ్లకు తక్కువగా కనిపించేవారు. మెగాస్టార్ చిరంజీవికి సైతం ఇది తప్పలేదు. ఆయనే స్వయంగా ఓ ఇంటర్వ్యూలో చెప్పారు కూడా. 90లో గోవా ఫిల్మ్ ఫెస్టివల్ కు ఆహ్వానిస్తే వెళ్లాను. కానీ అక్కడన్ని నార్త్ హీరోల పోస్టర్లే ఉన్నాయి. అంటే బాలీవుడ్ హీరోలవి తప్ప మరొకరివి లేవు. చివరకు ఎక్కడో మూలన పడేసినట్టు రజనీకాంత్ పోస్టర్ ఉంది. ఎందుకంటే అప్పటికే ఆయన హిందీ సినిమాల్లో నటించారు కాబట్టి. చివరకు ఎంజీఆర్ పోస్టర్ కూడా ఉంది. కానీ telugu, మలయాళం, కన్నడ నుంచి కనీసం చూడటానికి కూడా ఒక్క పోస్టర్ లేదు. ఇదేమిటని అడిగితే ఎవరు చూస్తారు వాటిని అన్నట్టుగా ప్రవర్తించారట.
దీంతో మా ఎన్టీఆర్ ఎక్కడా, మా ఏఎన్ఆర్ ఎక్కడా అని బాధపడ్డారట చిరంజీవి. అంతే, అక్కడ అది చూసి ఆ మరుసటి రోజే వచ్చేశారట చిరంజీవి. ఒకప్పుడు దక్షిణాది సినిమా నటులను తక్కువగా చూసేవారు. ఎందుకంటే ఒకటి రంగు, రెండవది రీజనల్ ఫిలిమ్స్ బి గ్రేడ్ గా భావించేవారు. కానీ ఇప్పుడు బాహుబలి తర్వాత తెలుగోడి దెబ్బకు బాలీవుడ్ షేక్ అయిపోతుంది. అంతెందుకు, ఇదే అట్లీతో సినిమా చేసేందుకు బాలీవుడ్ బాద్షా తహతహలాడిపోయాడు. పిలిపించుకుని మరీ సినిమా చేశాడు. అతని రంగు కాదు, దమ్ము చూశాడు కాబట్టే సినిమా తీశాడు. 1000 కోట్ల రూపాయలను పోగేసుకున్నాడు. కానీ మనిషి రంగు చూసి మాట్లాడటం గురించి ఈ రంగు పిచ్చి ఉన్న వెధవలు మాత్రం మాండం లేదు. అయితే కపిల్ శర్మ మీద దక్షిణాది నెటిజన్లు ఫైర్ అవుతూ ఉన్నారు. మీకు ఇంకా బుద్ధి రాదా, ఎలాగూ మెదడు లేదు, ఉన్నా వాడరు, ఈ రోజుల్లో కూడా రంగు చూసి మాట్లాడటం ఏంట్రా అంటూ ఫైర్ అవుతున్నారు. రేసిస్ట్ వ్యాఖ్యలు చేశాడని బాలీవుడ్ లో కూడా దుమారం రేగింది. అయితే తనపై విమర్శలకు స్పందించాడు కపిల్ శర్మ. తన వీడియోని లీక్ చేస్తూ, నేను ఎప్పుడు ఎక్కడ అవమానించానో చెప్పండి సార్, ఎవరో అన్నారని ఇలా నెగిటివ్ కమెంట్స్ ని ప్రచారం చేయొద్దు, గొర్రెల్లా ప్రవర్తించొద్దని మళ్లీ నోరు జారాడు. ఇంతటి బలుపు ఎవ్వరూ చూపించరు, తాను ఎక్కడా అట్లీని అవమానించడం లేదని సమర్థించుకున్నాడు. కానీ ఆయన ప్రశ్న వేసినప్పుడు అట్లీ మొహం మాత్రమే కాదు, తాను మీ ప్రశ్నను అర్థం చేసుకున్నానని అన్నప్పుడు ఎందుకు నవ్వావు నువ్వు, అతనికే తెలియాలి. అంతేకాదు, ఎవరినైనా కలిస్తే అట్లీ ఎక్కడా అని ఎందుకు అడుగుతారు? నల్లగా ఉన్నాడు కాబట్టే కపిల్ శర్మ అడిగాడు. మరి ఇది అవమానించడం కాదా? మరి దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ప్రపంచం మారుతున్నా కొంతమంది మాత్రం మారడం లేదు. అందుకే దక్షిణాది నెటిజన్లు ఏకి పారేస్తూ ఉన్నారు. కపిల్ శర్మ, నువ్వు మరీ ఓవర్ స్మార్ట్ గా ప్రవర్తించుకు, నువ్వు డైరెక్ట్ గా మాట్లాడలేదు, నీ హీనమైన మాటలు తనకు అర్థమయ్యాయి, నువ్వు ఎక్కడ గుచ్చుతున్నావో అట్లీకి బాగా తెలుసు, అందుకే నాకు నీ ప్రశ్న అర్థమైందన్నాడు. నీకు మరో అవకాశం ఇవ్వం బుద్ధి లేనివాడా అంటూ ఫైర్ అవుతున్నారు నెటిజన్లు. అయితే ఇక్కడ మనం ఒకటి అర్థం చేసుకోవాలి, కపిల్ శర్మ షో అంటే ఎంత పాపులరో చెప్పనక్కర్లేదు. ఆయన షోలో పబ్లిసిటీ చేస్తే దేశం మొత్తం తెలుస్తుంది, మరీ ముఖ్యంగా నార్త్లో అంత క్రేజ్ కపిల్ శర్మకు ఉంది. కానీ ఆయనకు కూడా ఫ్రస్ట్రేషన్ మొదలైంది. ఇంతకు ముందులా షారుఖ్ ఖాన్, సల్మాన్, అమీర్, హృతిక్ రోషన్లు రావడం లేదు, అంతా దక్షిణాది వారే వస్తున్నారు. ఇక బాలీవుడ్ నుంచి వచ్చినా కూడా డైరెక్టర్ సౌత్ నుంచే ఉంటారు. దీంతో బాలీవుడ్ స్టార్స్ లేక తన షోకి కూడా డిమాండ్ తగ్గిపోతుందనే భావన మొదలైంది. గత రెండేళ్లుగా కపిల్ శర్మ షోలో ఒకరిద్దరు మాత్రమే బిగ్గెస్ట్ బాలీవుడ్ స్టార్స్ కనిపించారు. కానీ ప్రతి సీజన్లో ప్రభాస్, ఎన్టీఆర్, రామ్ చరణ్, రాజమౌళి కనిపిస్తున్నారు. ఇక పుష్ప 2కైతే మరీ ఘోరం. కపిల్ శర్మ షోకి అల్లు అర్జున్ వెళ్ళనే లేదు. అందుకేనేమో అల్లు అర్జున్ సరైనోడు మూవీ క్లిప్ వేసి స్పూఫ్ చేశాడు కపిల్ శర్మ. ఆ తర్వాత పుష్ప రాఖీ బాయ్ అంటూ మరో కామెడీ స్పూఫ్ చేసి అవమానకరంగా ప్రవర్తించాడు. అందుకే బాలీవుడ్ డిస్ట్రిబ్యూటర్స్ అల్లు అర్జున్ ను కపిల్ శర్మ షోకి రావాలని కోరినా కూడా నో చెప్పారట. అందులో కామెడీ కంటే అవమానమే ఎక్కువ ఉంటుంది. కామెడీ పేరుతో చీప్ గా ప్రవర్తిస్తాడు. ఆ షో కంటే నా సినిమా ఇంకా పెద్దదని మొహం మీద చెప్పేశాడట అల్లు అర్జున్. అందుకే కపిల్ శర్మ షోకి ఎన్టీఆర్, రామ్ చరణ్ వెళ్లారు, కానీ అల్లు అర్జున్ మాత్రం వెళ్ళలేదు. మన పేరుతో తన షోని ప్రమోట్ చేసుకుంటాడు. కపిల్ షో కంటే నా సినిమా పెద్దదని చెప్పకనే చెప్పేశాడు. ఇప్పుడు అదే నిజమైంది. కనీసం కపిల్ శర్మ షో కాదు కదా, పెద్దగా ప్రెస్ మీట్లు, ప్రమోషన్ ఇంటర్వ్యూలు చేయలేదు అల్లు అర్జున్. కానీ సినిమా మాత్రం రీసౌండ్ చేస్తోంది.
రూరల్ ఏరియాస్ లో ఇంకా టికెట్లు దొరకడం లేదంటే దాని సత్తా ఏంటో తెలుసుకోవచ్చు. ఇక అల్లు అర్జున్ చూపిన దారిలోనే దక్షిణాది సినిమా దర్శకులు, హీరోలు ఫాలో అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక వచ్చే కొంది కపిల్ శర్మ షోలో స్టార్స్ కనిపించరంతే, ఇలా స్పూస్ వేసుకుంటూ దోల తీర్చుకోవాల్సిందే. అయితే కపిల్ శర్మ తన నోటి దోలతో అట్లీ చేసిన కమెంట్స్ పై కవర్ చేసుకున్నా కూడా కుదరలేదు, డ్యామేజ్ జరిగిపోయింది. ఎప్పటికైనా నార్త్ సెలబ్రిటీలు కాస్త నోరును అదుపులో పెట్టుకుంటే చాలా మంచిది, లేదంటే బయటపడేది మీ మూర్ఖత్వమే అని నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. మరి ఈ దగుల్బాజీ కపిల్ శర్మ మాటలపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోపై అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.